చిరుత సంచారంపై అసత్య ప్రచారాలు చేసి ప్రజలను భయభ్రాంతులకు గురి చేయవద్దని, తప్పుడు సందేశాలకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హెచ్చరించారు. స్థానిక జిల్లా అటవీ శాఖ కార్యాలయంలో ఎమ్మెల్యే అటవీ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గత 3 రోజుల క్రితం నేచురల్ ఫారెస్ట్ నుంచి రిజర్వ్ ఫారెస్ట్కు వచ్చి సంచరిస్తున్న చిరుతపై ప్రజలు భయాందోళనలకు గురవుతున్నారన్నారు. వాస్తవ పరిస్థితులపై శాఖ అధికారులు, సిబ్బంది ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ చిరుతను పట్టుకుని నేషనల్ ఫారెస్ట్లో వదిలే విధంగా చర్యలు చేపట్టారన్నారు. ఇందులో భాగంగా అటవీ శాఖ అధికారులు 50 మంది సిబ్బందితో 9 బృందాలను ఏర్పాటు చేసి రాత్రి పగలు నిరంతరం గస్తీ కాస్తున్నారన్నారు. ప్రజలందరూ అటవీ శాఖ విడుదల చేసిన వీడియోలు చూసి వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలన్నారు. సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపుల్లో వస్తున్న ఫేక్ మెసేజ్ను చూసి ఎవరూ భయపడవద్దని అన్నారు. ఏదైనా సంఘటన జరిగితే శాఖాపరంగా ఉన్నతాధికారులు జరిగిన వాస్తవాలను ప్రజలకు తెలియజేసే విధంగా సమాచారాన్ని అందిస్తారన్నారు. అతి త్వరలోనే చిరుతను పట్టుకునే విధంగా అటవీశాఖ అధికారులు చర్యలు చేపట్టారని, ప్రజలు ఎవరూ వదంతులు, ఫేక్ న్యూస్లు నమ్మవద్దని, ప్రజలు ఎక్కడికి వెళ్లినా తోడుగా ఎవరినైనా వెంట తీసుకువెళ్లాలని, ఇంటి బయట విద్యుత్ దీపాలు వెలుగు ఉంచాలని, చీకటి ప్రదేశాలకు వెళ్లవద్దని సూచించారు. Flying squad DFO A Trimurthulu Reddy, social forest DFO H Himasailaja పాల్గొన్నారు.
ఏదైతే గత 3 డేస్గా లెపర్డ్ ఏదైతే నేచురల్ ఫారెస్ట్ నుంచి మన రిజర్వ్ ఫారెస్ట్కి వచ్చి సంచరిస్తూ ఉందో, ప్రజలందరూ కూడా భయాందోళన గురవుతూ ఉన్నారు. వాస్తవ పరిస్థితులు, డిపార్ట్మెంట్ ఏం చేస్తూ ఉంది, ఏ విధంగా ఈ యొక్క యానిమల్ని క్యాచ్ చేసి మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్కి రిలీజ్ చేసే కార్యక్రమం ఎలా జరుగుతుంది, పురోగతి ఏంటన్నది తెలుసుకోవడానికి నేనే రావడం జరిగింది. అధికారులందరితో కూడా చర్చిస్తా ఉన్నాం. దీని మీద ఒక 9 మెంబర్ టీమ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. Day in day out, రాత్రి పగలు సుమారు 50 మంది ఆఫీసర్స్ ఇదే పని మీద ఉన్నారు. ఎక్కడికక్కడ ఈ యొక్క లెపర్డ్ యానిమల్ ఒక తిరిగే కార్యక్రమాన్ని అంతా వాచ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ వాటిని పట్టుకుని కేజెస్ పెడతా ఉన్నారు. వారైతే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. అతి దగ్గరలోనే ఆ యానిమల్ని పట్టుకొని మళ్ళా న్యాచురల్ ఫారెస్ట్లో వదిలే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఆ లోపు ప్రజల్ని కోరేది ఏంటంటే, ఇప్పటికే ఆఫీసర్స్ కూడా వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. యానిమల్ని కానీ మనం ఏదన్నా ఫేస్ చేసినట్లయితే, ఎన్కౌంటర్ చేసినట్లయితే వ్యక్తిగా ఏం తీసుకోవాలో జాగ్రత్తలన్నీ కూడా చెప్పడం జరిగింది. మీరు తప్పకుండా ఏదైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిన వీడియోస్ అన్నింటినీ ఫాలో అవ్వండి. ఏం జరుగుతున్నాయో వాస్తవ పరిస్థితులు తెలుసుకోండి. అలాగే ఈ సోషల్ మీడియాలో అన్నెసెసరీగా ఫేక్ మెసేజెస్ బాగా సర్క్యులేట్ అవుతూ ఉంటాయి, వాటిని నమ్మవద్దు. ఏదైనా సరే ఒక సంఘటన జరిగిందంటే దాన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు సర్టిఫై చేస్తారు, ఇది జరిగింది, ఇది జరిగింది, యానిమల్ ఈ విధంగా దాడి చేసింది, ప్రజలు ఇంకంత అప్రమత్తంగా ఉండాలనేది వాళ్ళు తెలియజేస్తారు. అనవసరంగా ప్రజల్ని భయాందోళన గురి చేసే విధంగా ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్న అవాస్తవాన్ని మీరు నమ్మవద్దు. అలాగే ఆకతాయిలందరికీ కూడా చెప్తా ఉన్నాం, మీరేదో సరదాకి ఇలాంటి అన్ని కూడా సర్క్యులేట్ చేసి ఎడిట్ చేసి ప్రజలు భయాందోళన గురి చేస్తే తప్పకుండా శిక్షార్హులు అవుతారు.